హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము నైటే వచ్చేసామండి. నైట్ అంటే మిడ్ నైట్లో వచ్చాము. బాబుకి అడ్మిషన్ అంతా చక్కగా అయిపోయింది. అంటే అడ్మిట్ చేసేసి కాలేజ్లో, అదే యూనివర్సిటీ వచ్చేసామండి. మాకైతే కొంచెం కష్టంగానే ఉంది, ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ విడిచిపెట్టలేదు కాబట్టి. మరి వాడు కూడా ఆ ఫీల్ ఉంటుంది కదా. అప్పటికే అంటున్నాము ఉండలేకపోతే తీసుకెళ్ళిపోతాము, వచ్చేస్తామని. అయితే ఉంటానంటున్నాడు. ఎనీవే ఏదైనప్పటికీ కూడా వాడి ఇష్టంగా వెళ్ళాడు కాబట్టి ఉంటాడు. కొంచెం కష్టం ఉంటుంది కొద్ది రోజులు, ఎందుకంటే సింగిల్ కిడ్ అవడం వలన మా హస్బెండ్ గారు ఉద్యోగరీత్యా అవుట్ ఆఫ్లో ఉంటా ఉంటే చిన్నప్పటి నుంచి ఒక విధంగా చెప్పుకోవాలంటే ఏ యొక్క జాబ్స్ కానీ ఏవి కానీ చేసుకోకుండా వాడికి చూసుకుంటూ అలాగ వాడి కోసమే ఉండిపోయాను అనమాట. ఒకటి ఒక కారణం. రెండవ కారణం వచ్చేసి పిలుపు. పిలుపు తెలుసుకొని పరిస్థితుల్లో వాడి ఇంట్లో ఉన్నప్పటికీ కొంత పరిస్థితులు అవగాహన వచ్చిన సమయంలో కొన్ని జాబ్స్ చేసినప్పటికీ కూడా అనేకమైనటువంటి ఆటంకాలు ఆటంకాలు ఏర్పడటం, దానివలన నేను ఉండిపోవడం ఇలాంటివి జరిగాయి. ఈ పిలుపు అన్నమాట ఎందుకు అన్నానంటే కొంతమందికి తెలియ తెలిసి అంటే తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. ఏంటంటే క్రైస్తవ సహోదరులకైతే పిలుపు అన్న మాటకి బాగా దగ్గర సంబంధం ఉంటుంది. అంటే ఒక అంటే ఏంటి అనేటువంటి ఒక ఏంటంటారు అదే దాని యొక్క అర్థం తెలుస్తుంది. కానీ మిగతా సహోదరులకి ఆ విషయం అయితే తెలియదు. ఈ పిలుపు అన్న మాటకు వస్తే ఎంతోమంది క్రైస్తవులుగా ఉన్నప్పటికీ కూడా సక్రమమైనటువంటి బోధ అంటే సత్యవాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించేటువంటి పరిస్థితులు అయితే లేవు. సమాజంలో కరువు అయిపోయాయి. కొంతమంది అలాంటి వ్యక్తుల వలన కానీ, బిజినెస్ పరంగా చూస్తున్నటువంటి పరిస్థితుల వలన కానీ దేవుని నామానికి, దేవుడు దేవుని యొక్క పరిచర్యకి అవమానకరంగా జరిగినటువంటి పరిస్థితులు కూడా చాలానే ఉన్నాయి. నేటి సమాజంలో కొంతమంది అవమానకరంగా మాట్లాడుతున్నారంటే అది కారణం మనమే. ఎవరిని తప్పు పట్టలేం. మనలో ఉండేటువంటి అంటే మనలో ఉండేటువంటి మాట ఎందుకు అంటున్నానంటే, అవకాశము విశ్వాసం అయితే అవకాశం ఇచ్చింది నీవు నేనే. సేవకులు సేవకులు అయితే అసమర్థతగా ప్రవర్తించింది నీవు నేనే. కాబట్టి ఈ రెండు కూడా మనము ఇతరులకి తప్పులు ఎత్తి చూపించే వారిగా చేసేటువంటి కారకులు మనమే. ఈ విషయాన్ని గమనించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకప్పుడు నేను అలాగే ఉండేదాన్ని. అంటే అక్కడ అన్ని దగ్గరలో చర్చే కదా, అన్ని అన్ని దగ్గరలో ఉండేది దేవుడే కదా, దేవుడు ఒక్కడే కదా, ఎక్కడైతే ఏంటి అనే విధంగానే ఉండేది. కానీ అది ఎంతటి పరిస్థితికి దారితీస్తుందో, ఎలాంటి స్థితిలోకి పడిపోతామో అన్నటువంటి విషయాన్ని గమనించిన తర్వాత, గ్రహించిన తర్వాత, ఆ వాక్యము అనేది నా హృదయంలోనికి వెళ్ళిన తర్వాత అది గుచ్చుకొని లేదా ఆ మూలుగులు సైతం వేరు చేస్తూ నాలో మార్పు తీసుకొచ్చిన తర్వాత నేను ఎంతటి నా జీవిత కాలంలో ఎన్ని సంవత్సరాలు కోల్పోయానో నాకు అర్థమైంది. బాధపడుతూ ఉంటాను అన్నమాట ఆ కోల్పోయిన పరిస్థితులను బట్టి. రెండు వేల మూడో సంవత్సరం నుంచి చెప్పుకోవాలంటే ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం వరకు కూడా నా ఆత్మీయ జీవితాన్ని నేను వేస్ట్గా పోని పోనిచ్చుకున్నాను. ఏదేమైనప్పటికీ కూడా దేవుడు కనికరు కనికరం కలిగిన వాడు కాబట్టి చేస్తున్న ప్రతి తప్పిదాన్ని క్షమించమని వేడుకుంటూ, ఇకపైన అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోకుండా వాక్యాన్ని పట్టుకుంటూ వాక్యానుసారంగా జీవి జీవించాలి అన్నటువంటి తపనతో మనము వాక్య ధ్యానంలో ముందుకు వెళ్తూ దేవుని యొక్క ఆలోచన చొప్పున ముందుకు నడిపించబడినట్లయితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. మరలా మనిషి ఎప్పుడు కూడా చేసిన తప్పులు చేయకూడదు. ఒకసారి తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే. కానీ అది తప్పు అని తెలిసిన తర్వాత దాన్ని సరిచేసుకుని సక్రమమైన మార్గంలో నడుచుకునేలాగా ఉండాలి. ఆ సరి చేసుకునే విధానం అనేది ఉండాలి. అది లేకపోతే ఎన్ని తప్పులు చేసి ఎన్ని పాపాలు చేసి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి పరిస్థితులకి మరి ఆ యొక్క పద్ధతులకి కారణం సంభూతులు మనమే అవుతాం. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, పిలుపు ఉంటుంది, గ్రహించలేరు, తెలీదు. ఎవరి నోటి వెంబడైనా కొన్ని సాక్ష్యాలు వినేటప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏంటి ఏంటో అవుతుందండి, ఏదో జరుగుతుందండి, ఏవో ఆటంకాలు పడుతున్నాయండి, ప్రతి పనికి ఆటంకం కలుగుతుందండి, ఎందుకో తెలియదండి, గట్టిగా ప్రార్థన చేయండి, మరి మా కోసం ఉపవసించి ప్రార్థన చేయండి, లేదా మా గురించినటువంటి ఆలోచనతో ప్రతిదినము కూడా మీరు దేవుని దగ్గర గోజాడండి అని అడుగుతూ ఉంటారనమాట. కారణం ఒకటే, నీలో నాలో దేవుడికి నచ్చినటువంటి గుణం ఏదో ఒకటి ఉంది, ఆ గుణాన్ని బట్టి దేవుడు నిన్ను నన్ను కోరుకుంటున్నాడు అన్నటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. లాట్ ఆఫ్ ఆటంకాలు.
చాలా అధికంగా ఆటంకాలు కలుగుతున్నాయంటే ఖచ్చితంగా నీ పట్ల పిలుపు ఉంది. ఆ పిలుపుకి తల యొగ్గి అడుగులు ముందుకు వేసినట్లయితే నీ ప్రతి మార్గం కూడా సరళం చేయబడుతుంది. అలాగని దేవుడు ఆశించిన మేర, దేవుడు కోరుకున్న విధంగా మీరు స్థిరపరచబడాలనేది ఆయన ఆశ. అలాంటి ఆశను విడిచిపెట్టి లోకానుసారమైనటువంటి పద్ధతులకు, లోకానుసారమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతామని అంటే దేవుడు ఊరుకోడు, అది జరగదు కూడా. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఉన్నా, నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుండి దేవుడు నీ దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు, నీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాడు? ఆయన డబ్బు, ధనము ఏవి అడగరండి. మన హృదయంలో స్థానం అడుగుతారు. ఆ హృదయం పరిశుద్ధంగా ఉంచుకొని నా కోసం మీరు నిలవాలి అన్నటువంటి ఆ యొక్క తపనతో ఆయన ఎదురు చూస్తున్నారు. మనకి ఈ డబ్బు, ధనము ఇవన్నీ కూడా మనిషి తన మనుగడ కోసం సొంతంగా చేసుకున్నవి. దేవుడేమీ తయారు చేయలేదు, అంతే కదా. ఏమైనా ఏ కాసు మీద కానీ ఏ నోటు మీద కానీ దేవుని పేరుందా? దేవుడు తయారు చేశాడని ఏమైనా ఉందా? లేదు కదా. మనిషి అవసరతల కోసం మనిషి తయారు చేసుకున్నవి. వాటికంటూ విలువని విలువనిచ్చుకున్నది, ఒక పరిస్థితుల్లో నడిపిస్తున్నది, అంటే హద్దుల్లో. ఇవన్నీ కూడా మనిషి తన కొరకు చేసుకున్నవి, తన మనుగడ కోసం, జీవన విధానాని కోసం రూపొందించుకున్నవి. కాబట్టి వాటి గురించినటువంటి పరిస్థితిని అయితే నేను చెప్పట్లేదు. కుటుంబాన్ని పోషించడానికైతే ఒకరు ఉండాలండి, కొన్ని పరిస్థితులు అయితే ఉండాలి. కానీ అత్యధికమైనటువంటి ధనాశక్తితో ధనాశక్తితో పరిచర్య విడిచిపెట్టేసి లేదా పరిచర్యని ధనాన్ని ఆశిస్తూ చేయటం అనేది జరగకూడదు. అర్థమైంది కదా. చేసిన ప్రతి పరిచర్య కూడా దేవునికి మహిమకరంగాను, దేవుడు ఆశించిన విధంగాను ఉండాలి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయేటువంటి మాట ఏంటంటే, పిలుపుండి కూడా పిలుపుని గుర్తెరగక, పిలుపు అంటే ఏంటో తెలియక, అది ఎటువంటి పిలుపై ఉంటుందో తెలియక సంవత్సరాల తరబడి వృధా చేసుకుంటున్నటువంటి సహోదరులకి, సోదరీమణులకి నేను చెబుతున్నటువంటి విషయం ఏంటి అంటే, మీ పిలుపుని గుర్తెరగాలనుకుంటున్నారా? మీరు ఎలాంటి పరిచర్య చేయాలో దేవుడు ఆశిస్తున్నాడో అది తెలుసుకోవాలని ఆశ ఉందా? మీ ద్వారా మిమ్మల్ని పుట్టించినందుకు దేవుడు చేయబోతున్నటువంటి పని ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాంటి పరిస్థితుల్లో ఉంటే, అలాంటి సతమతమయ్యేటువంటి స్థితిలో, కన్ఫ్యూజన్ అయ్యేటువంటి స్థితిలో ఉంటే, మీరు తెలుసుకునే విధానంలోకి వెళ్ళాలి అనుకుంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. కానీ అవి చెప్పటానికి ఇంతవరకు కూడా మీకు ఎవరైనా తారసపడ్డారో లేదో నాకైతే తెలియదు. కానీ కొంతమంది సేవకులైతే ఇలాంటి పరిచర్యలు చేస్తూ ఉంటారు. మరి మా సేవకులు కూడా అదే పరిచర్యని దేవుని యొక్క ఆలోచన చేత, దేవుని యొక్క దర్శనం నెరవేర్పు కోసము నిర్వర్తిస్తున్నారు. ఇప్పుడు జరగబోయేది జనవరి నెల ఆరవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు సంఘ నిర్వహణ సహకారపు శిక్షణ అనేటువంటి తరగతులు జరగబోతున్నాయి. ఇది ట్వెల్వ్ డేస్ ప్రోగ్రామ్ అండి. నేను ఏదో ఇది అడ్వర్టైజ్మెంట్ కోసమో లేకపోతే ఇంక దేనికోసమో చెప్తున్నాను అనుకోవద్దు. ఎక్కడో ఎవరో ఒకరికి ఒక దీని గురించి వేదన పడుతుంటారు కదా, ఇలాంటి అవకాశం లేక, అలాంటి వాళ్ళకి ఇది వెళ్తుంది కదా అన్నటువంటి ఆలోచనతో చెబుతున్నాను. దీని గురించినటువంటి శిక్షణ, ఈ శిక్షణలో మీ దగ్గర నుంచి ఎలాంటి డబ్బులు అనేవి వసూలు చేయరండి. ఫ్రీ ఆఫ్ కాస్టే. మీరు రావటానికి వెళ్ళటానికి ఈ టికెట్స్ కట్టుకొని రావడం వెళ్ళడం వరకే మీ వంతు. మిగతాదంతా కూడా అంటే food and accommodation twelve days కూడా సేవకుడు మరి దేవుని యొక్క దేవుడిచ్చినటువంటి దర్శనంతో, దేవుడు నడిపింపుతో, దేవుడిచ్చిన అవకాశంతో ముందుకు నడిపిస్తూ ఉంటారండి. ట్వెల్వ్ డేస్ అనేకులు ఆ యొక్క కార్యక్రమం కోసం ప్రార్థనా పరులుగాను సహకారులుగాను రాబోతున్నారు కూడా. మరి ఎక్కడెక్కడి నుంచో ఐదు బ్యాచ్లు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి నేర్చుకున్నారండి. మరి మిగతా వాళ్ళు కూడా నా దాంట్లో ఉన్నటువంటి వారు వన్ కే అబవ్ ఉన్నారు కదా, వీళ్ళల్లో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే క్రై క్రైస్తవులు అయ్యుండి వాళ్ళకి పిలుపు తెలియదండి, పిలుపు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారు అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి, పెట్టండి. అప్లికేషన్ ఫామ్ అనేది మీకు ఫార్వర్డ్ చేయిస్తాము. మీరు అప్లికేషను త్రూ చేయొచ్చు. ఇంక లిమిటెడేనండి, ఎక్కువ మందిని తీసుకోరు, కొంతమందిని మాత్రమే తీసుకుంటారు. ఈ అప్లికేషన్లు అనేవి నాకు తెలిసి మ్యాక్సిమం హండ్రెడ్ మెంబర్స్ తీసుకుంటారండి. హండ్రెడ్ టూ హండ్రెడ్ చెప్పలేను, అలా ఉంటుంది. నాదైతే థర్డ్ బ్యాచ్, ఆ విధంగా బ్యాచ్ వైజ్ అవుతూ ఉంటుంది. మీ మళ్ళీ చెప్తున్నాను, మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోరండి, ఒక్క ఒక్క పైస కూడా తీసుకోరు. మీ టికెట్లు మీరు కట్టుకొని వస్తే చాలు. Twelve days food and accommodation free. మీకు కావాల్సిన బుక్స్ కానీ మెటీరియల్ కానీ అంతా కూడా ప్రొవైడ్ చేస్తారు. సక్రమమైన క్రమశిక్షణతో పాటు దేవుడికి నచ్చే విధంగా మనము ఏ విధంగా స్థిరపరచబడాలి, దేవుడు నచ్చినటువంటి క్వాలిటీ మనలో ఏముంది, దేవుడు మనకు అప్పచెప్పే పని ఆ యొక్క భారము ఎలాంటిది అన్నటువంటి విషయాలు ఈ యొక్క ట్రైనింగ్లో క్లారిఫై అయిపోతాయి. ఇది దేవుడు దర్శనం ద్వారా సేవకునికి ఇచ్చినటువంటి పిలుపు.
సేవకుడు ఈ విధంగా ఆ యొక్క దేవుని యొక్క దర్శనముతో ఇది నిర్వర్తిస్తున్నారు. అనేకులు పరిచర్య పరిచర్యకు వెళ్తున్నారు. అనేకులు ఒకవేళ పరిచర్యలోకి వెళ్ళకపోయినా క్రైస్తవులుగా సత్యవాక్యాన్ని ఏ విధంగా ప్రకటించాలో, లేదంటే ఏ విధంగా నా జీవితానికి మలుచుకోవాలో అన్నటువంటి వారిగా కూడా నిలబడినటువంటి వాళ్ళు ఉన్నారు. దీంతో దీనికి మ్యాక్సిమం చదువుతో పని లేదండి. మ్యాక్సిమం అయితే రాసుకోవడానికి ఉండాలి. కానీ కొంతమంది చదువులేనటువంటి వాళ్ళు కూడా మా బ్యాచ్లో ఉన్నారు. అందుకంటున్నాను ఈ మాట. అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం దేవుడు ఆత్మనిస్తాడు వాళ్ళకి. ఆత్మ సహకారంతో వాళ్ళు అనేక విషయాలు గ్రహిస్తారు. వాళ్ళు విజ్ఞాపనకర్తలుగాను ప్రార్థనాకర్తలుగాను వారి యొక్క పిలుపుని వారు తెలుసుకుంటారండి. దేవుడు అందరికీ ఒకే రకమైనటువంటి పిలుపు ఇవ్వలేదు కదా, ఒక్కొక్కరికి ఒక్కో విధమైనటువంటి పని అనేది ఇచ్చారు. అందు అందులో మన పని ఏంటి అన్నటువంటి విషయం అయితే ఇక్కడ క్లారిఫై అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని, ఇందులో వచ్చినటువంటి సమాచారాన్ని ఇంకొంత కొంతమందికి మీకు తెలిసినటువంటి సహోదరులకి తెలియచేయండి, కామెంట్లో తెలియచేయండి. మీకు అప్లికేషన్ ఫామ్ అనేది పంపిస్తాము. జనవరి నెలలో ఆరు నుంచి పదిహేడు వరకు కూడా ఈ క్లాసెస్ అనేవి ఉంటాయండి. Free of cost. మళ్ళీ చెప్తున్నాను, ఫ్రీ ఆఫ్ కాస్ట్. మా సంఘంలో ఆ బిజినెస్ అనేది ఎప్పుడూ చేయరండి. అలాంటి పరిస్థితుల్లోకి నడిపించరు కూడా. ఏ అవసరమైన దేవుని మీద ఆనుకోవడము, దేవుని యొక్క దర్శనంతో ముందుకెళ్ళడం మాత్రమే తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించండి. ఈ యొక్క విషయాన్ని ప్రతి సహోదరులకు కూడా, మీకు తెలిసినటువంటి సహోదరులకి తెలియచేయండి. Thanks అండి. Thank you so much.